Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి తనదైన నటనతో అలరించిన హీరోల్లో ఒకరు నారా రోహిత్. అలాంటి నారా రోహిత్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడన్న వార్త ఇప్పుడు నెట్టింట్లో ఎంత సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చిందో మనందరికీ తెలిసిందే. మరి అలాంటి నారా రోహిత్ నటన మీద ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనదైన నటనతో మంచి గుర్తింపు అయితే సంపాదించుకున్నాడు. ఇదిలా ఉంటే తనతో పాటు హీరోయిన్ గా నటించిన సిరిలెల్లాతో ప్రేమలో పడడం, తమ ప్రేమని కాస్త పెద్దల వరకు చాలా నెలల గ్యాప్ తర్వాత త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. పైగా ఇప్పటికే వాళ్ళ పెళ్లి అక్టోబర్ 30వ తారీఖున అవ్వడంతో పెళ్లికి సంబంధించిన ప్రీ వెడ్డింగ్ సెరమనీస్ కి సంబంధించిన రకరకాల ఈవెంట్స్, ముఖ్యంగా హల్దీకి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి నారా రోహిత్ ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోయిన్ గా గుర్తింపు సంపాదించుకున్న సిరిలెల్లా ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ముఖ్యంగా ఆమె తల్లిదండ్రులు ఎవరో, ఆమె తండ్రి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మళ్ళీ నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి విషయమే. అసలు ఎవరి సిరిలెల్లా, ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈవిడ కుటుంబ నేపథ్యం, ఈవిడ తల్లిదండ్రులు ఎవరు అన్న విషయాన్ని గమనిద్దాం. సిరిలెల్లా ఇంట్లో చిన్న కూతురు. ఈమె తండ్రి పేరు నాగేశ్వరరావు. ఇక ఈవిడ రెంటి చింతల అనే ఊరిలో పుట్టి పెరిగింది. నిజానికి సిరిలెల్ల కుటుంబానికి కానీ సినిమా రంగానికి కానీ ఎక్కడా సంబంధం లేదని చెప్పాలి. ఈమె తండ్రి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకున్నట్లు నాగేశ్వరరావు లెల్లా అని పిలువబడే ఇతడు ఓ మోతుబరి కుటుంబానికి చెందిన వ్యక్తి. కొన్ని దశాబ్దాల నుంచి ఆయన కుటుంబంలోని వాళ్ళందరూ వ్యవసాయం మీదే ఆధారపడి బ్రతికే కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వాడు అవ్వడంతో ఇక సిరిలెల్లా వాళ్ళ నాన్న నాగేశ్వరరావు గారు వ్యవసాయదారిగా, రైతుగా ఆ రోజుల్లోనే ఆ ఊర్లో ప్రముఖ పేరు ప్రఖ్యాతలు గడించాడు. నిజానికి వీళ్ళది ఓ పెద్ద ధనవంతుల కుటుంబం అని చెప్పాలి. ఇక శిరీష లెల్లాకి తనతో పాటు ముగ్గురు అక్కలు ఉన్నారు. పెద్ద అక్కయ్య పేరు భవానీ, రెండవ అక్కయ్య పేరు శ్రీలక్ష్మి, మూడవ అక్కయ్య పేరు ప్రియాంక. ఇక తాను ఇంట్లో చిన్నది, తన పేరు శిరీష. నిజానికి సిరిగా తాను సినిమా రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత పేరు మార్చుకుంది. అయితే తన తల్లిదండ్రులు ఇద్దరు పెద్దగా చదువుకోకపోవడం, పైగా వ్యవసాయం మీదే ఆధారపడిన కుటుంబం అవ్వడంతో వీళ్ళ సిరిలెల్లా తండ్రికి తన నలుగురు కూతుళ్ళు కూడా బాగా చదువుకొని జీవితంలో బాగా సెటిల్ అవ్వాలన్నది ఆయన కోరికట. ఆయన సంపాదించిన ఆస్తినంతా తన నలుగురు పిల్లల చదువుల మీద పెట్టడానికే ఉపయోగించాడట. దానివల్లే సిరిలెల్లా అక్క సొంత ఊరైన రెంటి చింతలో ఓ అంగన్వాడీ టీచర్గా, ఇక రెండవ అక్క అమెరికాలో సెటిల్, ఇక తన మూడవ అక్క హైదరాబాద్ లోనే ఉండడం, ఇక తాను మాత్రం మాస్టర్స్ చేయడానికి ఆస్ట్రేలియా వెళ్ళడం జరిగింది. ఇక ఆస్ట్రేలియాలో మాస్టర్స్ ని కంప్లీట్ చేసి 2 ఏళ్ల పాటు ఉద్యోగం కూడా చేసుకుంటూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, ముఖ్యంగా చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్లోను, టిక్ టాక్ వీడియోలతోనూ, ఇన్స్టాగ్రామ్ రీళ్లతోనూ మంచి ఫాలోవర్స్ని సంపాదించుకుంది. ఇక తను చూసిన ప్రతి ఒక్కరూ ఎంతో క్యూట్గా కనిపిస్తూ ఉంటావు, సినిమాల్లో ఎందుకు నటించకూడదు అని అనడం, తను కూడా సినిమాల్లోకి అడుగు పెట్టాలని నిర్ణయం తీసుకుందట. మరోపక్క సిరిలెల్లా తండ్రికి కానీ ఆమె తల్లికి కానీ ఈ నిర్ణయం మాత్రం నచ్చలేదు. దానికి గల కారణం కుటుంబం అంతా వ్యవసాయం మీద ఆధారపడి ఉండడం, పైగా ఎవరూ సినిమా రంగానికి చెందిన వాళ్ళు కాకపోవడం, సినిమాలో చేయడం కష్టమని, సినిమా రంగం మనకు వద్దని తల్లిదండ్రులు ఇద్దరు సర్ది చెప్పడం కూడా జరిగిందట. కాకపోతే తనకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడం, మిగతా ముగ్గురు అక్కలు కూడా తనని సపోర్ట్ చేస్తూ ఉండడంతో ఒక్క సంవత్సరం పాటు సినిమాలో ట్రై చేస్తాను, ఒకవేళ సినిమా ఆఫర్లు కనుక రాకపోతే తర్వాత మీరు చెప్పినట్లుగానే పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవుతాను అని చెప్పిందట. ఇక దానికి తగ్గట్టుగానే ఆమె తండ్రి కూడా దానికి అంగీకరించడంతో సినిమాల ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలాంటి నేపథ్యంలోనే నారా రోహిత్ నటిస్తున్న ప్రతినిధి 2 సినిమాతో నారా రోహిత్తో పరిచయం ఏర్పడింది. రాను రాను వాళ్ళిద్దరి మధ్య స్నేహం, ఆ తర్వాత స్నేహం కాస్త ప్రేమబంధంగా మారి కొన్నేళ్ల పాటు ప్రేమించుకుని వీళ్ళ నిర్ణయాన్ని పెద్దలకి తెలియజేయడం జరిగింది. అయితే ఓ పక్క సిరిలెల్ల తండ్రికి మాత్రం అంత పెద్ద కుటుంబంతో తాము తూగగలరా అని అనుకున్నారట. కాకపోతే నారా రోహిత్ పద్ధతి, కుటుంబ నేపథ్యం అంతా చూడటం, పైగా తన కూతురికి అతడంటే ఇష్టమని తెలుసుకోవడంతో మొత్తానికి పెద్దల అంగీకారంతో రీసెంట్ గా జరిగిన హల్దీ ఫంక్షన్ కి సంబంధించిన ఫోటోలో నారా రోహిత్ సిరిలెల్లా కనిపించిన ఫోటోలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మరి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న సిరిలెల్లాకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.